Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా నరసరావుపేటకు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఐపీఎస్ బి కృష్ణారావు ఈ సందర్భంగా మాట్లాడుతూ, జిల్లా శాంతి భద్రతల పరిరక్షణ, చట్ట వ్యవస్థ మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజల సహకారంతో నేరాల నివారణ, సమాజంలో శాంతి స్థాపన కోసం ప్రత్యేక చర్యలు చేపడతారని పేర్కొన్నారు.
ఓకే. సో అందరికీ నమస్కారం. నేను బి కృష్ణారావు I P S, two thousand fourteen batch. ఈరోజు ఎస్పీ పల్నాడు ఆ, గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ, ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.